Hi friends, welcome to Suryakiran real estate. Friends, ఈరోజు మనం చూస్తున్నాము ఈస్ట్ ఫేస్ గల ఇండిపెండెంట్ హౌస్ అమ్మకానికి లేదు ఫ్రెండ్స్. ఇది ఎక్కడ ఏంటి అనేది మీకు చెప్తాను. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు please like, share and subscribe చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇంటి ముందు అయితే మనకి ఫార్టీ ఫీట్ రోడ్ ఉంది ఫ్రెండ్స్. ఇది ఇదే హౌస్. ఇది one ninety five square yards గల east face G plus one independent house అమ్మకానికి లేదు ఫ్రెండ్స్. ఇది విత్ లిఫ్ట్తో సహా ఉంది, లిఫ్ట్ ప్రొవిజన్ ఉంది ఫ్రెండ్స్. ఇది చూడండి, చాలా నీట్గా చాలా బాగుంటుంది. కింద మనకి రెండు కార్ల పార్కింగు, వన్ బిహెచ్కే, ఒక సింగిల్ రూమ్ ఉంది ఫ్రెండ్స్. ఇది bore, sump, fall ceiling and lift provision కూడా ఉంది చూడండి. ఈశాన్య మూల పెరిగింది ఫ్రెండ్స్. ఇది వాస్తుపరంగా బ్రహ్మాండంగా ఉంటుంది, చాలా బాగా కలిసి వస్తుంటుంది వాస్తు నమ్మే వాళ్ళకి. చూడండి, ఈశాన్య మూల పెరిగింది. ఇది బోరు ఫ్రెండ్స్. ఇక్కడ బోరు, సంపు అన్నీ ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి వన్ బిహెచ్కే అండ్ అటు సైడ్ స్ట్రేట్గా ఊపించేది మాత్రం వాచ్మెన్కి ఇచ్చారు, వాచ్మెన్ రూమ్ ఇచ్చారు. లేదు అది వద్దనుకుంటే మాత్రం మీకు కింద కూడా టూ బిహెచ్కే అవుతుంది. ఇది లిఫ్ట్ ప్రొవిజన్ ఫ్రెండ్స్. ఇది లిఫ్ట్ ప్రొవిజన్కి ఇవ్వడం జరిగింది. కింద ఒకటి వాష్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ స్టెప్స్ వచ్చేసి మనకు గ్రానైట్ ఫినిషింగ్ ఉంది ఫ్రెండ్స్. ఇది మంచి గ్రానైట్ ఫినిషింగ్, చాలా నీట్గా చాలా బాగుంటుంది. బిల్డర్ అయితే చాలా ఎక్స్పీరియన్స్డ్ పర్సన్, మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు వచ్చేసి మనం ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాం చూడండి. చాలా విశాలంగా కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది. పైన వచ్చేసి కూడా మనకి టూ బిహెచ్కే ఉంది. ఇది వచ్చి one ninety five square yards గల G plus one independent house friends. ఇది ఈస్ట్ ఫేస్ గలది. ఇంటి ముందు వచ్చి మనకి ఫార్టీ ఫీట్ రోడ్ ఉంది ఫ్రెండ్స్. మనకి చూడండి, మంచి కలర్స్తో చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. ఇది ఇండియన్ టేక్ డోర్స్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది fall ceiling and fall ceiling lights ఉన్నాయి. మనకి ఈస్ట్ అండ్ నార్త్ వైపులో రెండు వైపుల డోర్స్ అన్నది ఇవ్వడం జరిగింది. మంచి మార్బల్స్ అనేది యూజ్ చేయడం జరిగింది. బ్రాండ్ న్యూ గల ఇండిపెండెంట్ హౌస్ అమ్మకానికి కలదు ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇది విశాలమైన రూమ్ ఉంది, సిట్టింగ్ హాల్. ఇది మెయిన్ సిట్టింగ్ హాల్ ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాం మనము. మంచి కలర్స్తో చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. కొత్త బిల్డింగ్ ఫ్రెండ్స్ ఇది. ఇక్కడ వచ్చేసి మనకి ఓపెన్ కిచెన్ అండ్ పూజ అయితే ఇవ్వడం జరిగింది చూడండి. ఇది పూజ, ఇది ఓపెన్ కిచెన్. రైట్ సైడ్లో అయితే మనకి వాష్ ఏరియా అనేది ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఇది పూజ, ఓపెన్ కిచెన్, ఓపెన్ కిచెన్. ఇక్కడ సెల్ఫ్స్ కూడా ఇవ్వడం జరిగింది చూడండి. సజ్జలు, సెల్ఫ్ ఇట్లా ఉన్నది. ఇది వచ్చేసి వాష్ ఏరియా ఫ్రెండ్స్. ఇది లెఫ్ట్ సైడ్లో ఉంది, చూపిస్తాను చూడండి. ఇది వాష్ ఏరియా, చాలా పెద్దగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది వాషింగ్ మిషన్ అన్నీ పెట్టుకోవచ్చు మనం అక్కడ వాష్ ఏరియాలో. ఇది మెయిన్ సిటీ. ఇది వచ్చేసి మనకి డైనింగ్ ఏరియా. బిల్డర్ అయితే మంచి మెటీరియల్ అయితే యూజ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఇది వచ్చేసి ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి నాగోల్లో ఉంది ఫ్రెండ్స్. ఇది నాగోల్ మెయిన్ రోడ్ నుంచి ఎగ్జాక్ట్గా వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మెట్రో స్టేషన్కి అయితే వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మంచి ప్రైమ్ లొకాలిటీ. ఇంటి ముందు వచ్చి మనకి ఫార్టీ ఫీట్ రోడ్ ఉంది ఫ్రెండ్స్. ఇది ఇది ఈస్ట్ ఫేస్ గల ఇండిపెండెంట్ హౌస్ ఫ్రెండ్స్. ఇది one ninety five square yards గల ఈస్ట్ ఫేస్ ఇండిపెండెంట్ హౌస్. ఇది అటాచ్డ్ వాష్రూమ్, వెస్టర్న్ అయినా ఇవ్వడం జరుగుతుంది. పైన వచ్చి మాత్రం విశాలమైన టూ బిహెచ్కే మాత్రం కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది చూడండి, మంచి marbles, shelves, U P V C windows friends. ఇది గ్రానైట్ కూడా ఫినిషింగ్ ఇచ్చారు చూడండి. కింద వచ్చేసి గ్రానైట్ ఫినిషింగ్, యూపీవీసీ విండోస్. ఇవి థర్టీ ఇయర్స్ మినిమం లైఫ్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది విండోస్. ఇది మాస్టర్ బెడ్రూమ్ మనం చూసేది. ఇప్పుడు వచ్చేసి సెకండ్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది సెకండ్ బెడ్రూమ్ కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ అన్నది ఇవ్వడం జరిగింది. ఇందులో కూడా fall ceiling, fall ceiling lights and మనకి సెల్ఫ్స్ అన్నది ఇవ్వడం జరిగింది. వుడ్ వర్క్ చేయించుకుంటే కూడా మనం తక్కువ ఖర్చుతో వుడ్ వర్క్ అనేది అయిపోతుంది. అటాచ్డ్ వాష్రూమ్, ఇది కూడా వెస్టర్న్ ఇస్తారు. యూపీవీసీ విండోస్, గ్రానైట్ ఫినిషింగ్ ఇచ్చారు చూడండి. లైఫ్ అన్నది ఎక్కువ వస్తుంది ఫ్రెండ్స్ ఇది గ్రానైట్ ఫినిషింగ్తో. అండ్ యూపీవీసీ విండోస్ అనేది థర్టీ ఇయర్స్ లైఫ్ వరకు ఉంటాయి. మంచి కలర్స్తో చాలా అట్రాక్టివ్గా ఉంది చూడండి. కింద కూడా మంచి మార్బల్స్ అనేది యూజ్ చేయడం జరిగింది. ఇది సెకండ్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది సెకండ్ బెడ్రూమ్. ఇది కామన్ వాష్రూమ్ ఫ్రెండ్స్. ఇది కామన్ వాష్రూమ్ ఇండియన్ స్టైల్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది పూజ, kitchen, open open kitchen, wash area ఇవన్నీ చూసారు కదా ఫ్రెండ్స్. ఇది నాగోల్లో ఉంది ఫ్రెండ్స్. ఈ ప్రాపర్టీ నాగోల్ మెయిన్ రోడ్కి ఎగ్జాక్ట్గా వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. దీని ప్రైస్ వచ్చి two point two five C R friends. ఇది రెండు కోట్ల ఇరవై ఐదు లక్షలు చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్. అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి మీరు కాల్ చేయండి. అలాగే మీరు ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే కూడా మా ఛానల్ నుంచి మేము ప్రమోట్ చేస్తాం, కాల్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇల్లు అయితే చాలా నీట్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి friends. Thank you, thank you so much my dear friends.